హలో హాయ్ అండి, welcome back to V L family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు మీరు కూడా చాలా చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి సుశాంత్ ఎర్లీ మార్నింగ్ చదువుకుంటున్నాడు అనమాట. న్యూ ఇయర్ అనుకున్నాడు కదా ఇలాగని. సో పొద్దున్నే లేచి ఆయన కానీ చదువుకుంటున్నాడు. అంటే ముందు రోజు హోంవర్క్స్ రాయలేదనమాట. సో పొద్దున్నే లేచి రా చదువు రాసుకుంటున్నాడు. పోన్లే ఏదో విధంగా రాసుకుంటున్నాడు కదా అని చెప్పేసి అనుకున్నాను. భయం వేసి రాసుకుంటున్నాడు అనమాట. ఇంక తర్వాత వచ్చేసి స్కూల్ ఈరోజు ఫోర్ డేస్ గేమ్స్ అనమాట అండి. కంటిన్యూగా గేమ్స్ ఉంటాయంట. అందుకని చెప్పేసి ఓ ఎర్లీ మార్నింగే లెగిసిపోయి అన్ని వర్క్స్ అన్ని చేసేసుకుని ఓ రెడీ అయిపోయి పిల్లలందరూ గోల గోల అండి. మా పిల్లలందరూ కూడా గేమ్స్ కోవడం గేమ్స్ కోసం అంటే ఎప్పుడు వస్తుంది వ్యాన్, ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి ఓ రెడీ అయిపోయి వెయిటింగ్. ఇంకా మామూలు సుశాంత్ వచ్చేసి సాక్ రేస్లో ఉన్నాడు అనమాట అండి. అంటే గోను సంచితో అందులో కూర్చొని రేస్ చేస్తారు కదా, అదే పరిగెడతారు కదా, అందులో అనమాట. బాగా ప్రాక్టీస్ అయ్యాడంట. నాకు చాలా బాగా వచ్చింది అని చెప్పేసి అని అన్నాడు. ఇంకా కంటిన్యూగా గేమ్స్ అండి, భలే హుషారుగా ఉంటారు. ఇలా గేమ్స్ కూడా అప్పుడప్పుడు ఉండాలి కదా. మాకు కూడా మా చిన్నప్పుడు సేమ్ అలాగే లెమన్ అండ్ స్పూన్ అని, రన్నింగ్ రేస్ అని చెప్పేసి ఉండే అనమాట. చాలా హుషారుగా అనిపించేది ఆ రోజు వెళ్ళాలి స్కూల్కి అని చెప్పేసి అని అనిపించేది అనమాట. సో అలాగా కొన్ని సెలబ్రేషన్స్ తీసేసండి, గేమ్స్ పరంగా ఎక్కువ పెట్టారనమాట. పొంగల్ సెలబ్రేషన్స్ మాత్రమే పెట్టి గేమ్స్ ఎక్కువగా పెట్టారనమాట. తర్వాత వచ్చేసి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం చేసి గరగ, వీరులమ్మ గరగ వచ్చిందండి. ఊరు ఊరంతా తిరుగుతుంది అనమాట వీరులమ్మ గరగ. ఆల్రెడీ ముందు వీడియోలో చూసే ఉంటారు. అప్పుడు నాకు గరగ వేయడానికి కావలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ రెండోసారి వచ్చారనమాట. నా కంటెంట్కి తగ్గట్టుగానే ఏదో సందర్భంగా ఏ ఒకటి అలా వస్తానే ఉంటున్నాయి, ఎప్పుడు వచ్చేయండి. కాకపోతే ఈసారి ఏంటంటే పర్టికులర్గా వీడియో గట్రా తీసుకుంటున్నాను కదా, వాళ్ళు కూడా ఏం కొత్తగా అనుకోవట్లేదండి వీడియో తీస్తుందని చెప్పేసి, క్యాజువల్గానే నార్మల్గానే ఉంటున్నారు. అంటే చాలామంది తీసుకుంటారు కదా అలాగా. ఇంకా అలాగే ఇర్లంకి అమ్మవారికి పళ్ళు సమర్పించేసుకుని బియ్యం గట్రా ఇచ్చేసానండి. పసుపు నీళ్ళు ఏమో కాళ్ళకి వేసుకుంటాం అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి వీరులమ్మని కాలికి నెత్తి మీద పెట్టుకుని మూడు సార్లు ప్రదక్ష ప్రదక్షిణ చేద్దామని అనుకున్నాను అనమాట. ఈయనేమో డప్పు కొడుతున్నారు కదండి, ఆయన చిన్నప్పటి నుంచి వీళ్ళు తెలుసు అంటేనండి మా ఆయన వాళ్ళనే, ఆయన గురించి అడుగుతున్నారనమాట. ఆయనేమో డప్పు కొడతానే ఉన్నాడు, ఈయనేమో మాటలు చెప్పేదేమో అర్థం కావట్లేదు. నువ్వు ఉండరా బాబు డప్పులు ఆపరా అంటే అసలు డప్పు కొడతానే ఉన్నారండి ఆయనైతే. తర్వాత వచ్చేసి వీళ్ళ మూడు సార్లు ప్రదక్షిణ చేశాను అనమాట. నిజంగా గరగ పట్టుకుంటే నేను ఏదో చేస్తున్నాను చెప్తున్నానని కాదు కానీ అనుభవించిన వాళ్ళకే తెలుసు. ఆ గరగ నెత్తి మీద పెట్టుకోగానే ఏదో ఒక మనసంతా ఏదో ఒక ప్రశాంతంగా నిజంగా భలే అనిపించిందండి. ఆ వీడియో తీస్తున్నారు అన్న ధ్యాసే నేను మర్చిపోయాను. నాకైతే నిజంగా చాలా వైబ్రేషన్ కింద అనిపించింది అనమాట. అందులో అమ్మవారు ఉంటారనుకుంటాను, మరి ఏంటో మరి నాకైతే తెలియలేదు, అదో ఆ శక్తి. ఇంకా చాలా బాగా అనిపించింది అనమాట. సుశాంత్ ఏమో ఇంకా ఈవినింగ్ వచ్చేసి స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంక ఇది వచ్చేసి లక్షవారం అండ్ శుక్రవారం బ్లాగ్ అనమాట అండి. ఇంకా శుక్రవారం వచ్చేసి నేను ఇలాగ అమ్మవారికి పొద్దున్నే పూజ చేసేసుకున్నాను. అంటే అమ్మవారికి హరిద్రాభిషేకం అని చెప్పేసి అని అన్నారు వీరులమ్మకి. అంటే హరిద్రాభిషేకం అంటే కాలువ దగ్గర నుంచి నీళ్ళు తెచ్చేసి అమ్మవారికి అభిషేకం చేస్తారనమాట. అమ్మవారికి ఏమైనా గబగబా పూజ చేసేసుకుని ప్రసాదం నైవేద్యం పరమాన్నం వండుదాం అంటే అవ్వలేదు. ఇంకా రాగి జావ అనమాట, రాగి అంబలి చేశాను అనమాట అండి. అదే అంబలి మేము మజ్జిగ వేసుకుని మేము తాగుతాం అనమాట, ప్రసాదం కింద తీసుకుంటాం. నాకు ఏది కుదిరితే అదే చేసుకుంటానండి. తర్వాత వచ్చేసి ఇంకా గుడి దగ్గర గబగబా పరిగెట్టుకుంటూ వచ్చాను. మా తోటికోడలేమో పాపం రావడానికి లేట్ అయిందన్నమాట, వెనకాల వస్తానని అన్నది. మేము అందరం ఇంకా వచ్చేసాను. నేను మిస్ అవ్వకూడదు, ఏంటంటే ఎలా జరుగుతుంది ఇక్కడ మన ఆంధ్రాలో, మా ఆంధ్రాలో సంస్కృతి సాంప్రదాయాలు ఎలా చేస్తారు, ఈ పూజలు ఏంటి, ఏ విధంగా చేస్తారని అని చెప్పి ఎక్స్ప్లోర్ చేయడానికి అని చెప్పేసి నేను నిజంగా ఈ అవకాశాన్ని నేను వదులుకోకూడదని చెప్పేసి అందరికీ చూపించాలి, ఎలా చేస్తారు ఏంటని చెప్పేసి నేను అనుకుని నేను గబగబా నేను వచ్చేసానండి. నిజంగా నేను ఎప్పుడు మీరు ఇంకా ముందే వచ్చేదాన్ని, ఈసారి ఏంటో నాకు తెలియలేదు, ఇంకా లేట్ అయింది. ఇంకా అయినా సరే ఇంకా అమ్మవారు ఎలాగో కదలలేదండి, ఇక్కడే అప్పుడే హారతిస్తున్నారన్నమాట నా అదృష్టం కొద్దీ. ఇంకా సుధగారని ఉంటారనమాట అండి, ఆవిడ చెప్పారు ఫోన్ చేసి, రా వీరలక్ష్మి త్వరగా లేట్ అయిపోతుందంటే గబగబా పరిగెట్టుకుంటూ వచ్చేసాను. ఇంకా అలాగా బయలుదేరుతుందన్నమాట అండి. అమ్మ వెయ్యి మంది పైన ఉంటారండి ఇప్పుడు వీరులమ్మకి వేయడానికి. ప్రతి సంవత్సరం అలాగే వస్తారు, ఎక్కడెక్కడ ఊర్ల నుంచి.
భారీ నుంచి అతి భారీ స్థాయిలో అనపర్తి గ్రామం నుంచే కాకుండా అనపర్తి చుట్టుపక్కల అనేక ప్రాంతాల నుంచి ఈ యొక్క హరిద్ర కార్యక్రమంలో పాల్గొనడానికి అనేక వేల మంది భక్తులు.
ప్రతి సంవత్సరం వేయడం ఎప్పుడు నేను ఆపలేదనమాట. ఏ ఏ సందర్భంలో ఏదోలాగా మీకు వెళ్ళడం నాకు అలవాటు అనమాట అండి. ఇంకా అమ్మవారు వేయడానికి అందరూ కూడా జై వీరులమ్మ జై వీరులమ్మ అంటానే ఉన్నారు. ఇంకా అమ్మవారు వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారండి ఆడవాళ్ళు. ఇంకా వీళ్ళు కాకుండా గుడి దగ్గర కూడా వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారండి. ఏంటంటే గుడి దగ్గర వెయిట్ చేసే వాళ్ళు అంటే కొంతమంది రాని వాళ్ళు, రాలేని వాళ్ళు, బిందెలు పట్టుకుని చేయలేని వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళందరూ కూడా గుడి దగ్గర ఉండిపోయారు అనమాట. మా తోటికోడలు కూడా గుడి గుడి దగ్గర ఉండిపోయారు అనమాట. లేట్ అయిపోయింది, కదిలిపోయింది తను రాబోదులోకి. ఇంకా అలాగని చెప్పేసి అనుకుంటే నాకైతే వీడియో తీసే అవకాశం లేదు. ఒక పక్కన బిందు పట్టుకుని ఒక పక్కన ఫోన్ పట్టుకుని వీడియో తీయాలంటే అవ్వలేదు. మా బావకు వచ్చేసి ఆయన బిజీగా ఉండి ఈ పండగ టైంలో కొంచెం హడా బిజీగా ఉంటారండి, వర్క్ టైం వర్క్ వల్ల. సో దానివల్ల నాకు వీడియో తీయడానికి ఎవరు కుదరలేదు. ఇంకా వాళ్ళని వీళ్ళని బతిమాలుకుని ఒరే వీడియో తీయండి అని పిల్లల్ని బ్రతిమాలుకుని అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా కుదిరినంతలో నేను వీడియో తీసుకున్నాను. కుదరకపోతే ఒక ఆయన తీస్తున్నారన్నమాట అండి, ఆయన యూట్యూబర్ అనుకుంటా. సో వీడియో ఆయన తీసానమాట. అవి కొన్ని షేర్ చేశారు, నేను తీసినవి కొన్ని పోస్ట్ చేశాను. సో ఇదండి, ఇలాగా అందరూ కూడా కాలువ దగ్గరికి వెళ్ళండి, అన్ని బిందులు బిందులతో నీళ్లు ముంచి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ అమ్మవారి గుడికి ఊరేగింపుగా వెళ్ళి అందులో పసుపు కుంకుమ పువ్వులు అన్నీ వేసి అమ్మవారికి అభిషేకం చేస్తారనమాట అండి. ఇక్కడ శివాలయం అన్నమాట. శివాలయం దగ్గరకు వచ్చి ఈ నీళ్ళన్నీ కాలువ దగ్గర, గోదావరి అండి, గోదావరి దగ్గర అనమాట అండి మాకు. కాలువ గోదావరి కాలువ దగ్గర అనమాట మాకు. సో భలే ఉంటుందండి మాకు ఆంధ్రాలో అన్నీ కూడా బాగా జరుగుతాయి. అనపర్తిలో అయితే ఇంకా బాగా జరుగుతాయి. అంటే నేను ఎప్పుడు చెప్తాను కదా, మాకు ఏ విధంగా చూసినా ఎక్కడ దిక్కున ఏ పూజలు జరుగుతాయి జరుగుతూనే ఉంటాయని చెప్తాను కదా, దానికి నిదర్శనం ఇదనమాట.
ఏదో ఒక రకంగా ఏదో ఒకటి అమ్మవారిని భక్తితో, అమ్మవారిని కాదు ఏ పండగైనా సరే ఘనంగా చేస్తారనమాట. సో ఇదండి. నేనేదో చిన్న బిందె ఈ బిందే కదా అనుకున్నా, కానీ ఆ బిందె కూడా నాకు చెయ్యి చాలా నొప్పి వచ్చిందండి. కానీ నాకంటే పెద్ద పెద్ద ఇత్తడి బిందెలండి, పెద్ద పెద్ద ఇత్తడి బిందెలు అక్కడి నుంచి కాలువ దగ్గర నుంచి మోయడం అంటే మాటలు కాదు నిజంగా. అందరూ కూడా భక్తితో ఇంకా ఏ బరువు కానీ కానీ ఏ నొప్పి అని కూడా లేదండి, అలాగే ఇంక మోసేయడమే. ఇంకా అమ్మ అలా తీసుకెళ్తుందో ఏంటండి. ప్రతి సంవత్సరం నేను ఇప్పుడు దాకైతే నేను మర్చిపోకుండా ప్రతి సంవత్సరం నేను వేసేదన్నమాట నీళ్ళు. ఈ సంవత్సరం కూడా నా అదృష్టం కొద్దీ నాకు ఇలా కుదిరింది. ముందుగానే నేను అన్ని క్యాలెండర్లో టిక్ పెట్టుకుంటాను అనమాట. అమ్మవారికి ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో ఈ తారీఖుని ఇది వస్తుంది, ఈ సంవత్సరం ఈ తారీఖుని ఇది వస్తుంది అని చెప్పేసి నేను అప్పుడు మర్చిపోతే ఎవరో ఒకరు నాకు గుర్తు చేస్తూనే ఉంటారు. ఇంకా ఆ బిందె అయితే నేను ఆ వీడియో ఫోన్ పెట్టుకునే తిరుగుతాను, ఎవరైనా వీడియో తీసే అవకాశం ఉంటుందేమో ఏ వరంగా వాళ్ళకి తీయండి వీళ్ళకి తీయండి అని చెప్తానే ఉన్నాను. కానీ వాళ్ళకి వద్ద ఒక ఆయన తీశారన్నమాట, నాకు కొంచెం షేర్ చేశారు. వీడియోలు నేను తీస్తానని మీరేం భయపడకండి అని చెప్పేసి, మీరేం కంగారు పడకండి నేను తీస్తానని చెప్పేసి ఆ వీడియోలు అన్నీ షేర్ చేశారనమాట. ఇంకా అలా అమ్మవారి హరిద్రాభిషేకం వీరులమ్మ ఈ సంవత్సరం ఇలా జరిగిందనమాట. నా చల్లని తల్లి అనపర్తిని అందరూ కూడా సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంతా ఏ భక్తి ఏ శక్తి అక్కడ లేకుండా అంతమంది వచ్చి నీళ్ళు పోయారు కదండి. ఏదో అమ్మవారి ఆ శక్తి అయితే ఉంది. అలా అందరూ కూడా కొలుచుకుంటారనమాట. ఒక వైబ్రేషన్ అండి, నాకు కూడా అదో రకంగా అయిపోద్ది అనమాట నిజంగా. ఆ లోపలికి వెళ్ళబోతేకి ప్రతి ఒక్కరికి అలాగే అనిపిస్తుంది నిజంగా. అమ్మవారు అయితే నిజంగా ఉన్నారండి. ఇలా నా హరిద్రాభిషేకం, అమ్మవారి హరిద్రాభిషేకం ఇలా కంప్లీట్ అయిందనమాట. నేను ఈ సంవత్సరం అయినా మిస్ అవుతానేమో, ఈ అందరూ ఎవరికైనా చూపించడానికి యూట్యూబ్లో పోస్ట్ చేయడానికి అవుతుందో అవ్వదో అని చెప్పేసి నేను చాలా కంగారు పడ్డాను. ఇక్కడ కూడా నాకు కనిపించి కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు యూట్యూబ్లో వీడియోస్ తీస్తున్నావు కదా బాగా తీస్తున్నావు అని చెప్పేసి అని అన్నారు.
నేనైతే పెళ్ళైన దగ్గర నుంచి మధ్యలో ఫస్ట్ స్టార్టింగ్ నాకు తెలీదు, తర్వాత తెలిసిన కాడి నుంచి అయితే ఏ ఇయర్ నేను వదలలేనమాట.
సో చాలా హ్యాపీగా అనిపించింది.
ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి నేను చూసేదాన్ని.
ఇంకా తర్వాత వచ్చేసి మా సుశాంత్కి స్పోర్ట్స్ డే స్పోర్ట్స్ డే అనమాట.
ఇయర్ మిస్ అయిపోతానేమో అనుకున్నాను.
స్కూల్కి నేను వచ్చేసాను స్కూల్కి. ఇంకా ఆయన రమ్మని అన్నారు. తీరా మోసి వాడి స్పోర్ట్స్ ఆల్రెడీ మా ఆఫ్టర్నూన్ అయిపోయినాయి అంటండి. మాకు చెప్పలేదు ఇలాగా స్పోర్ట్స్ అంటే మా ఆఫ్టర్నూన్ అని చెప్పలేదు, స్పోర్ట్స్ అని అన్నాడంటే నాకేంటంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళి అలసి అలసిపోయి ఇంక అలా చేయడం వల్ల ఇంకా లేట్ అయిపోయింది. పోనీ ఈవినింగ్ అని చెప్పేసి నేను ఈవినింగ్ త్రీకి వెళ్ళాను అనమాట. అప్పటికే అయిపోయింది. కానీ ఇంకా చాలామంది పిల్లలు జరుగుతున్నాయి. సెకండ్ క్లాస్కి అయిపోయింది, మిగతా క్లాసులు అన్నీ అవుతుంది. మా తోటికోడలు పాప జరుగుతున్నాయి. కాకపోతే దూరంగా ఉందన్నమాట, వీడియో తీయడానికి కూడా నాకు అవ్వలేదు. పిల్లలు టగ్ ఆఫ్ వార్ అనమాట. నిజంగా ఎక్కడా తగ్గలేదండి. గ్రౌండ్ అయితే టీఆర్ స్కూల్ అనమాట వీళ్ళది. టీఆర్ స్వ శ్రీ సాయి స్వరూప టీఆర్ స్కూల్ అనమాట. స్కూల్ ఎంత ఉంటుందో దాని గ్రౌండ్ అయితే మించి ఉన్నదండి. మొత్తం గ్రీనరీ అనమాట, నో పొల్యూషన్ అనమాట అండి. అంత బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నా బుడ్డి ఫ్రెండ్స్ అనమాట అండి. నాకు పాప ప్రెప్ వన్ అనమాట, అంటే యూకేజీ ఎల్కేజీ పిల్లలు అనమాట అండి. అమ్మాయిలు ఎంత క్యూట్గా ఉన్నారంటే, ఎంత క్యూట్గా మాట్లాడుతున్నారంటే, నన్ను ఆంటీ కాదు, ఓయ్ ఈ వాటర్ పట్టుకో, ఓయ్ నీ పేరేంటి ఇలా అడిగేవారండి. నిజంగా భలే ముద్దుగా అనిపించేది.
నీ పేరు చెప్పు. సీత.
సో ఇది నా వ్లాగ్ అండి. So please like, share and subscribe. And ఈ వీడియో నచ్చితే కనుక నన్ను సపోర్ట్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం, ఇంకా ఫన్ వీడియోస్ కోసం please like, share and subscribe. Please support చేయండి. ఏదో కష్టపడుతున్నాను, ఎంతవరకు రీచ్ అవుతానో ఏంటో అన్నది అంతా మీ చేతిలో ఉంది, ఎంతవరకు మీరు తీసుకెళ్తానన్నది. Bye bye, have a nice day.